కాసేపటి క్రితమే ఇంగ్లాండ్ తమ ప్లేయింగ్ లెవెన్ను ప్రకటించింది, అంటే ఈ వీడియో చేసే టైంకి. సో అందరూ ఊహించినట్టుగానే ఇంగ్లాండ్ ఒకే ఒక మార్పుతో నాలుగో టెస్టుకు బరిలోకి దిగబోతోంది. మరి ఆ ఒక మార్పు ఏంటి అంటే షోయబ్ బషీర్ స్థానంలో లియామ్ డాసన్ను జట్టులోకి తీసుకుంది. మరి ఈ లియామ్ డాసన్ ఎవరు అంటే స్లో లెఫ్ట్ ఆర్మ్ ఆర్థొడాక్స్ బౌలర్. ఇతను రెండు వేల పదిహేడు తర్వాత నుంచి ఇప్పటి వరకు ఒక టెస్ట్ మ్యాచ్ కూడా ఆడలేదు. అంతకుముందు మూడే మూడు టెస్ట్ మ్యాచ్లు ఆడాడు. డెబ్యూ చేసింది ఇండియాలోనే, అది కూడా కరుణ్ నాయర్ ట్రిపుల్ సెంచరీ చేసిన మ్యాచ్ గుర్తుంది కదా, చెన్నైలో జరిగింది. సో ఇండియా పైనే డెబ్యూ చేశాడు లియామ్ డాసన్. ఆ మ్యాచ్లో రెండు వికెట్లు తీశాడు. అందులో ఒక వికెట్ జడేజాది కూడా ఉంది. ఆ మ్యాచ్లో రెండు వికెట్లు తీయడంతో పాటు సిక్స్టీ సిక్స్ రన్స్ స్కోర్ చేసి నాట్అవుట్గా కూడా ఉన్నాడు. మరి లియామ్ డాసన్కి అయితే ఇండియాతో ఒక మంచి మెమరబుల్ మూమెంట్సే ఉన్నాయి, ఎందుకంటే డెబ్యూ చేశాడు కాబట్టి. మళ్ళీ పదిహేడు అంటే రెండు వేల పదిహేడు తర్వాత అంటే ఎనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళీ టెస్టుల్లోకి అడుగు పెడుతున్నాడు, అది కూడా మళ్ళీ ఇండియా పైనే. సో ఇదైతే అతనికి మరి ఎట్లాంటి మెమరీని ఇస్తుందో చూడాలి. మరి టీమిండియా బ్యాటర్లు అయితే లియామ్ డాసన్ని కొంచెం జాగ్రత్తగా ఆడాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడున్న ఆటగాళ్లలో కరుణ్ నాయర్ ఉన్నాడు, కేఎల్ రాహుల్ ఉన్నాడు, రవీంద్ర జడేజా ఉన్నాడు. సో వీళ్ళందరికీ తెలుసు మరి అతను ఎలా బౌలింగ్ వేస్తాడన్నది. మరి ఈ మ్యాచ్లో ఎలా ఆడతాడో చూడాలి.